ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మరియు ఏజెన్సీ ప్రాంతాల్లో గత పది రోజులుగా సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో డాక్టర్ వసుంధర మరియు జనార్దన్ స్వామి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జ్వరాలు రాకుండా ముందస్తుగా కాచి చల్లార్చి నీరు త్రాగడం, దోమలు కుట్టకుండా దోమల తెర వాడాలన్నారు. మూడు రోజులు మించి జ్వరం ఉంటే వెంటనే బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రంలో టెస్టులు చేయించుకోవాలని సూచించారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ వసుంధర, ఆ, గవర్నమెంట్ హాస్పిటల్ బుట్టాయిగూడెం అండి. నేను గైనకాలజిస్ట్. మాకు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ, మా ఫీవర్ కేసెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. యూజువల్గా ఈ సీజన్ మారేటప్పుడు ఇలాంటి కేసెస్ కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి మా దగ్గరికి. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ ఇలాంటి కేసెస్ కొంచెం ఫ్రీక్వెంట్గా కనపడుతూ ఉంటాయండి మా దగ్గర. దానికి సంబంధించి జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది డాక్టర్ గారు చెప్తారండి.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ జనార్దన స్వామి, బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు చేస్తూ పనిచేస్తున్నాను. గత వారం రోజుల నుంచి మనం ఇక్కడ ముప్పు ప్రాంతాలు మూలాన చాలా వరదలు, వరద బాధితులు పడినటువంటి వాళ్ళకి కానీ, మనకి గిరిజన మారుమూల ప్రాంతాల్లో టైఫాయిడ్, మలేరియా, విష జ్వరాలు రావటం అనేది మనం గత పది రోజుల నుంచి మనం చూస్తున్నాము బాగా. దానికి సంబంధించినటువంటి టెస్ట్ టెస్ట్లు కానీ ఎలాంటివైనా కానీ మన దగ్గర మన సామాజిక ఆరోగ్య కేంద్రం బుట్టాయిగూడెం నందు అందుబాటులో ఉన్నాయి. అటు లోపల మారుమూల ప్రాంతాలు, ముప్పు ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ వైద్యం చే తీసుకొని నయమైన తర్వాత వెళ్ళటం జరుగుతున్నది. దాంతోపాటు దీనికి గల ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని ప్రికాషన్స్ ఉన్నాయి. దానికి సంబంధించి ఏంటంటే, దోమలు కుట్టించుకోకుండా దోమతెరలు మీ యొక్క పిహెచ్సి పరిధిలో, మీకు లోకల్ పిహెచ్సి పరిధిలో వాళ్ళు అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు నీటి ద్వారా వచ్చేటువంటి వ్యాధుల కోసం అది నీళ్ళని బాగా మరక్కాచి చల్లార్చి తాగవలసిందిగా చెప్ చెప్తున్నాము. దాంతోపాటు పరిశుభ్రంగా ఉండేటువంటి తిండి, చుట్టూ చుట్టుపక్కల పరిసర ప్రదేశాలు శుభ్రంగా ఉన్నాయా లేదా అనేది మనం చూసుకుంటూ ఉండాలి. డయేరియా కానీ ఇట్లాంటివన్నీ నీటి ద్వారా వచ్చేటువంటి రోగాలు ఇవన్నీ. సో నీటిని కా మరకాచుకొని దాన్ని చల్లార్చుకున్న తర్వాత తాగితే ఇటువంటి టైఫాయిడ్, డయేరియా ఇలాంటి వాటికి గురవకుండా ఉండాలి.